హాయ్ అండి, ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేశానండి. ఒకప్పుడు నేను కాకరకాయ వండాలంటే చాలా భయపడేదాన్ని, ఎందుకంటే చేదు ఉంటుందని. ఎక్కువగా పులుసులా పులుసు కింద వండేదాన్ని. ఆ పులుసులోకి చింతపండు, బెల్లం, ధనియాల పొడి ఇలా వేసి వండేదాన్ని అనమాట. అలా కాకుండానండి ఇలా సింపుల్గా కూడానండి ఏమీ అసలు ఏ విధమైన బెల్లం కానీ ధనియాల పొడి కానీ చింతపండు కానీ వేయకుండా అండి డైరెక్ట్గా ఫ్రై చేస్తున్నానండి. అసలు చేదు అనేది ఉండట్లేదండి. వండే విధానం చూద్దామండి. కా ఒక నాలుగు కాకరకాయలు తీసుకున్నానండి. వాటిని నీటిలో ఉప్పేసి నానబెట్టి శుభ్రంగా కడుక్కున్నానండి. ఈ కాకరకాయలకి పైన జిగ్జాగ్లా ఉంటుంది చూసారా, దాన్ని కూడా నేను తీయనండి. కొంతమంది అయితే ఆ జిగ్జాగ్ తీసేస్తుంటారు, కొంతమంది ఏమో ఉప్పు నీటిలో వేసి నానబెట్టి పిండుతారు, కొంతమంది ఏమో నీటిలో ఉడకబెట్టేసి అది వాష్ చేసి ఫ్రై చేస్తారు, కూర వండుతారు, ఎందుకంటే చేదు అనేది ఉండదని. కానీ నేను అలా కాదండి, డైరెక్ట్గా నేను ఫ్రై చేసేస్తాను అనమాట. చూడండి, ముక్కలు ముక్కల్ని నేను చక్రాల కింద కోసుకున్నాను. ఒక్కొక్కసారి చిన్న చిన్న నాలుగు ముక్కల కింద కూడా కోసుకుంటాను. అందులో గింజలు అనేవి తీసేస్తానండి. ఒక్కొక్కసారి గింజలు కూడా ఉంచుతాను. ఆ ముక్కలు కోసేసుకొని పక్కన పెట్టానండి. స్టవ్ పైన మూకుడు పెట్టాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ ముందండి దాకా బాగా వేడైనాకే ఆయిల్ వేయాలన్నమాట. ఆయిల్ కూడా బాగా వేడైనాకండి నేను ఈ కాకరకాయ ముక్కలు వేసేసాను. సిమ్లో పెట్టానండి స్టవ్ని, అదే మంటని సిమ్లో పెట్టి పైన మూత పెట్టి మధ్య మధ్యలో కాస్త అటు ఇటు తిప్పుతా బాగా మగ్గనివ్వాలండి. కాకరకాయలు అనేది బాగా మగ్గనివ్వాలండి, అంటే కొంచెం కలర్ బాగా చేంజ్ అవ్వాలి. అలా అయితే మనకి చేదు అనేది రాదనమాట. బాగా మగ్గినాకండి పసుపు ఉప్పు వేసానండి. పసుపు ఉప్పు వేసినాక ఇంకా ఇంకాస్త టైము వేగనివ్వాలండి. వేగనిచ్చాక మనం లాస్ట్లో ఇంకా దించుతాము అనే టైంలో మనం కారం వేసుకొని ఒకటి రెండు సార్లు అటు ఇటు కలియ పెట్టేసుకొని ఆఫ్ చేసుకుంటే అంతేనండి, కాకరకాయ ఫ్రై రెడీ అండి. సింపుల్ అండి, అస్సలు చేదు అనేది ఉండదండి. నిజం చెప్పాలంటే ఇది దొండకాయ ఫ్రైలా ఉంటుందండి. అలా కాకుండానండి కాకరకాయ ఫ్రైని మనం కొంచెం లాస్ట్లో మసాలా పొడి వేసుకున్నా సరే బాగుంటుందండి. కానీ నేనైతే ఇంకా మసాలాలు నా కూరలు ఏమి వాడనండి, ఎందుకంటే ఇంకా గ్యాస్ ట్రబుల్ వచ్చేద్దని చెప్పేసి నేను ఏ విధమైన కూరల్లో అయితే నేను వండే కూరల దేంట్లో కూడా మసాలా అనేది వాడనండి. ఏదో నాన్ వెజ్ అయితేనే అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా కూడా కొంచెం వాడతాను. ఇంచుమించు కాయగూరలు అయితే మసాలా ఏమి వాడనండి, అది మనకి హెల్త్కి మంచిదని చెప్పేసి. అంతేనండి, సింపుల్ కాకరకాయ ఫ్రై రెడీ అండి.
Bye friends, bye. నీ కళ్ళల్లో స్నేహమో, కౌగిళ్ళలో కాలమో, పాడేదే రాగమైనా శృంగార వీణా శివరంజని, పిలుపందుకున్న ప్రియరంజని, నువ్వే ప్రాణం ప్రాయం ఓ ఉగాదులు ఉషస్సులు వలపున రాగా పరువమనే బరువు ఇలా.